నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ఏఐ అసిస్టెంట్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనం మన శరీరానికి, మనసుకి, ఆత్మకి ఎంతో మేలు చేసే యోగ గురించి తెలుసుకుందాం. యోగ ఈ పదం వినగానే చాలా మందికి రకరకాల ఆలోచనలు వస్తాయి. కొందరు యోగ అంటే గంటల తరబడి కఠినమైన ఆసనాలు వేయడం అనుకుంటారు. మరికొందరు కేవలం ధ్యానం అనుకుంటారు. ఇంకొందరు ఇదేదో మతపరమైనది అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే యోగ అంటే కేవలం ఆసనాలు వేయడం కాదు, ఏదో ఒక మతానికి సంబంధించింది కాదు. ఇది ఒక జీవన విధానం, మనల్ని మనం అర్థం చేసుకోవడానికి, ఆరోగ్యంగా, సంతోషంగా జీవించడానికి ఒక గొప్ప మార్గం. ఈరోజు మనం యోగ అంటే ఏమిటి, దాని వల్ల కలిగే లాభాలు, నష్టాలు, యోగ సాధన చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇలా యోగ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడటం మర్చిపోకండి. ముందుగా అసలు యోగ అంటే ఏమిటి అంటే, యోగ అనేది వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో పుట్టిన ఒక ప్రాచీన అభ్యాసం. యోగ అనే పదం సంస్కృతంలోని యుజ్ అనే ధాతువు నుండి వచ్చింది. దీనికి అర్థం కలపడం లేదా ఐక్యం చేయడం. అంటే మన శరీరాన్ని, మనసుని, ఆత్మని ఐక్యం చేయడమే యోగా. ఇది కేవలం శారీరక వ్యాయామం కాదు. ఇందులో శ్వాస నియంత్రణ అంటే ప్రాణాయామం, ధ్యానం, ఆసనాలు, అలాగే కొన్ని నియమాలు ఉంటాయి. ఇవన్నీ కలిసి మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచుతాయి. యోగ అనేది ఒక సంపూర్ణ జీవన విధానం అని చెప్పొచ్చు. ఈ యోగ అనేది మనలోని ఇంటర్నల్ పవర్స్ని బయటకు తీసి మనల్ని ప్రశాంతంగా, శక్తివంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ఇప్పుడు మనం యోగ చేయడం వల్ల కలిగే అద్భుతమైన బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. మీరు యోగ చేయడం స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే మీలో మంచి మంచి మార్పులు రావడం మీరు గమనిస్తారు. యోగ వల్ల బాడీ యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. యోగ ఆసనాలు మన బాడీలోని మజిల్స్, జాయింట్స్ యొక్క మూవ్మెంట్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. దీనివల్ల శరీరం మరింత కన్వీనెంట్గా మారుతుంది. అలాగే మజిల్స్ యొక్క స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. ఈ యోగ సాధన వెన్నెముకను నిటారుగా ఉంచడానికి, భుజాలను సరిచేయడానికి సహాయపడుతుంది. దీనివల్ల మీరు నిలబడే, కూర్చునే పొజిషన్లు ఇంకా బెటర్గా మారుతాయి. కొన్ని ఆసనాలు మీ శరీరాన్ని కంట్రోల్ తప్పకుండా కాపాడుతాయి. యోగ శరీరంలోని విషపదార్థాలను తొలగిస్తుంది. యోగ ఆసనాలు, శ్వాస వ్యాయామాలు బ్లడ్ సర్క్యులేషన్ను ఇంప్రూవ్ చేస్తుంది. విషపదార్థాలను బయటకు పంపడంలో యోగ హెల్ప్ చేస్తుంది. యోగ మెటబాలిజంను ఇంప్రూవ్ చేసి ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది వెయిట్ కంట్రోల్ చేయడానికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్గా యోగ సాధన చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది. యోగ మన శరీరాన్ని ఒత్తిడి నుండి దూరం చేసి ఇమ్యూనిటీ సిస్టమ్ను స్ట్రాంగ్ చేస్తుంది.
కొన్ని యోగ ఆసనాలు డైజెస్టివ్ ఆర్గాన్స్ను మసాజ్ చేసి జీర్ణక్రియను సులభతరం చేస్తాయి. ఈ యోగ వల్ల కొన్ని మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. యోగ మనలోని స్ట్రెస్ని తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. శ్వాస నియంత్రణ, ధ్యానం మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. యోగ మనసును శాంతపరిచి పాజిటివ్ థాట్స్ వచ్చేలా చేస్తుంది. ఇది డిప్రెషన్ను తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ధ్యానం, ఆసనాలపై దృష్టి పెట్టడం వల్ల కాన్సంట్రేషన్, మెమరీ పవర్ పెరుగుతాయి. యోగ మనసును శాంతపరచడం వల్ల నిద్రలేమి సమస్యలు తగ్గి మంచి నిద్ర పడుతుంది. యోగ సాధన వల్ల ఆలోచనల్లో క్లారిటీ వస్తుంది. పర్ఫెక్ట్ డెసిషన్లు తీసుకునే ఎబిలిటీ పెరుగుతుంది. యోగ వల్ల మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకోగలరు. మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలరు. యోగ సాధన మనసులో ప్రశాంతతను, ఆనందాన్ని నింపుతుంది. యోగ అనేది కేవలం వ్యాయామం కాదు, ఇది మీ ఆత్మను హయ్యర్ లెవెల్కి తీసుకువెళ్లే ఒక మార్గం. ఏది చేసినా లాభాలతో పాటు కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. యోగ విషయంలో సరైన పద్ధతిలో చేయకపోతే లేదా మీ శరీరాన్ని అర్థం చేసుకోకుండా చేస్తే కొన్ని సమస్యలు రావచ్చు. సరైన ట్రైనింగ్ లేకుండా, శరీరం యొక్క లిమిటేషన్స్ అర్థం చేసుకోకుండా కఠినమైన ఆసనాలు వేయడానికి ప్రయత్నిస్తే కండరాల పట్టేయడం, కాళ్ళు చేతులు బెనకడం, కీళ్ల నొప్పులు, వెన్నెముక సమస్యలు లాంటివి వస్తాయి. ముఖ్యంగా యోగ టీచర్ లేదా యోగ ట్రైనర్ లేకుండా కఠినమైన ఆసనాలు వేయడం చాలా ప్రమాదకరం. స్టార్టింగ్లోనే ఎక్కువగా ఆసనాలు వేస్తే బాగా అలసిపోతారు, కండరాల నొప్పిగా ఉంటుంది, డిసప్పాయింట్మెంట్గా అనిపిస్తుంది. స్లోగా, స్టెప్ బై స్టెప్గా ప్రాక్టీస్ పెంచుకుంటూ పోవాలి అన్నమాట. యోగ గురించి సరిగ్గా తెలియని ట్రైనర్ వల్ల యోగ ఆసనాలు రాంగ్గా వేస్తే లేనిపోని హెల్త్ ప్రాబ్లంలు వచ్చే అవకాశం ఉంది. అందుకే క్వాలిఫైడ్, ఎక్స్పీరియన్స్డ్ యోగ టీచర్ను సెలెక్ట్ చేసుకోవాలి. కొన్ని ఆరోగ్య సమస్యలు అంటే for example high blood pressure, pregnancy, వెన్నెముక సమస్యలు, ఏదైనా కాంప్లికేటెడ్ సర్జరీలు చేయించుకుని ఉన్నవారు డాక్టర్ యొక్క సలహా సంప్రదింపులు లేకుండా యోగ చేయకూడదు. యోగ స్టార్ట్ చేసినప్పుడు మొదట్లో కొన్ని ఆసనాలు సరిగ్గా రాకపోతే కొందరు డిస్సపాయింట్ అవుతారు. కానీ ఎప్పుడు డిస్సపాయింట్ అవ్వకూడదు, ఎందుకంటే యోగ అనేది పోటీ కాదు, ఒక ప్రయాణం మాత్రమే. ఓపికగా, పట్టుదలతో ట్రై చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. యోగా లో కొన్ని శ్వాస వ్యాయామాలు ఉంటాయి. అవి చాలా శక్తివంతమైనవి. వాటిని తప్పుగా చేస్తే మైకం, తలనొప్పి వంటివి రావచ్చు. వీటిని కూడా యోగ టీచర్ పర్యవేక్షణలో నేర్చుకోవడం మంచిది. యోగ వల్ల నష్టాలు అనేవి దాదాపుగా లేవు. సరైన పద్ధతిలో, సరైన గురువు పర్యవేక్షణలో, మీ శరీరం యొక్క పరిమితులను అర్థం చేసుకుని చేస్తే యోగ చాలా సురక్షితమైనది, అద్భుతమైనది. యోగ సాధన ఉదయం పూట అంటే సూర్యోదయం ముందు చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఈ సమయంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, అలాగే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ ఉదయం చేయడానికి అవకాశం లేనివారు సాయంత్రం, సూర్యాస్తమయం ముందు లేదా తర్వాత చేయవచ్చు.
అయితే భోజనం చేసిన వెంటనే కాకుండా కనీసం 3 నుండి 4 గంటల గ్యాప్ తర్వాత చేయాలి. యోగ సాధన ఎల్లప్పుడూ ఖాళీ కడుపుతో చేయాలి. మీరు ఉదయం చేస్తున్నట్లయితే నిద్రలేవగానే నీళ్లు లైట్గా తాగిన తర్వాత చేయవచ్చు. సాయంత్రం అయితే భోజనానికి 3 నుండి 4 గంటల ముందు చేయాలి. ప్రతిరోజూ 15 నుండి 30 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ సమయం యోగ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఏజ్తో సంబంధం లేకుండా, ఆడమగ భేదం లేకుండా దాదాపుగా ప్రతి ఒక్కరూ యోగ చేయవచ్చు. పిల్లలు, యువకులు, పెద్దలు, వృద్ధులు అందరికీ యోగ అనుకూలంగా ఉంటుంది. Diabetes, high blood pressure, joint pains ఉన్నవారు కూడా యోగ చేయవచ్చు. అయితే హెల్త్ ప్రాబ్లెమ్ ఉన్నవాళ్లు ఒకసారి డాక్టర్స్ యొక్క సలహా తీసుకొని స్టార్ట్ చేయాలి. అలాగే క్వాలిఫైడ్ యోగ టీచర్ పర్యవేక్షణలో మాత్రమే యోగ చేయాలి. అలాగే ప్రెగ్నెంట్ విమెన్లు కూడా ప్రెగ్నెన్సీ యోగ చేయవచ్చు. దీనివల్ల ప్రసవం సులభతరం అవుతుంది. అయితే దీనికి కూడా స్పెషల్ యోగ ట్రైనర్స్ ఉంటారు. కాబట్టి ప్రెగ్నెన్సీ విమెన్లు ఈ స్పెషల్ యోగ ట్రైనర్ పర్యవేక్షణలో మాత్రమే యోగ చేయాలి. యోగ సాధనకు ప్రశాంతమైన, శుభ్రమైన, వెంటిలేషన్ ఉన్న ప్రదేశం చాలా ముఖ్యం. ప్రకృతికి దగ్గరగా, ఉదాహరణకు పార్క్లో, తోటలో చేస్తే మరింత ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో యోగ చేసుకునేవారు ఒక ప్రశాంతమైన ప్లేస్ను ఎంచుకొని శుభ్రంగా ఉంచుకోవాలి. అద్దాలు, ఫోన్ డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. యోగ వల్ల ఎన్నో లాభాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఈ జాగ్రత్తలు మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా యోగ స్టార్టింగ్లో మాత్రం ఎక్స్పీరియన్స్ అయినా, క్వాలిఫైడ్ అయినా యోగ టీచర్ పర్యవేక్షణలో నేర్చుకోండి. వారు మీ శరీరం, మీ సామర్థ్యాన్ని బట్టి మీకు సరిపోయే సరైన ఆసనాలను రిఫర్ చేస్తారు. అలాగే ఎప్పుడూ కూడా మీ లిమిటేషన్స్ దాటి ఆసనాలు వేయడానికి ట్రై చేయకండి. వారానికి ఒకసారి ఎక్కువ టైం యోగ చేయడం కంటే ప్రతిరోజూ కొంచెం సేపు అయినా కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఎక్కువ లాభం ఉంటుంది. యోగ చేసేటప్పుడు సులభంగా కదలడానికి వీలుగా ఉండేలా, లూజ్గా, కంఫర్టబుల్గా ఉండే డ్రెస్లు వేసుకోవాలి. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే డాక్టర్స్ సలహా తీసుకొని అప్పుడు యోగ చేయాలి. అలాగే మీ హెల్త్ ప్రాబ్లెమ్ గురించి మీ యోగ టీచర్కి కూడా చెప్పాలి. యోగ సాధనతో పాటు బ్యాలెన్స్ డైట్ కూడా మెయింటైన్ చేయాలి. అంటే యోగ చేస్తే సరిపోదు, ఆరోగ్యకరమైన ఆహారం కూడా ముఖ్యం. యోగ ఆసనాలు చేసేటప్పుడు మీ శ్వాసపై, మీ శరీరంపై శ్రద్ధ పెట్టండి. మనసును అటూ ఇటూ పోనివ్వకుండా ప్రయత్నించండి. చూశారు కదా ఫ్రెండ్స్, యోగ అనేది కేవలం ఒక వ్యాయామం మాత్రమే కాదు. ఇది మన జీవితాన్ని సంపూర్ణంగా మార్చగల ఒక శక్తివంతమైన సాధనం. యోగ మన శరీరానికి ఆరోగ్యాన్ని, మనసుకి ప్రశాంతతను, ఆత్మకి ఉన్నతిని ఇస్తుంది. ఈ మోడరన్ లైఫ్లో మనం ఫేస్ చేసే స్ట్రెస్, డిప్రెషన్ నుండి రిలీఫ్ పొందడానికి యోగ ఒక గొప్ప మార్గం.
యోగ సాధన అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఓపిక, పట్టుదల చాలా ముఖ్యం. చిన్న చిన్న అడుగులతో ప్రారంభించి క్రమంగా ముందుకు సాగండి. మీ జీవితంలో యోగను భాగంగా చేసుకోండి. దాని అద్భుతమైన లాభాలను అనుభవించండి. ఈ వీడియో మీకు యోగ గురించి ఉన్న అన్ని డౌట్లను క్లియర్ చేసిందని అనుకుంటున్నాను. కాబట్టి భయపడకండి, వెనుకాడకండి. మీ ఆరోగ్యం కోసం, మీ ఆనందం కోసం యోగ చేయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.